అయితే ఒక ప్రశ్న అయితే వేస్తుంది. వారం రోజుల్లో నేను రిషి సార్ని తీసుకొస్తానని వసుధర అయితే దేవయానితో ఛాలెంజ్ చేస్తుంది. ఇంకా దేవయాని ఛాలెంజ్కి వసుధర ఇంకా డన్ అని చెప్పేస్తుంది. వసుధర దగ్గరికి దేవయాని వచ్చి, ఏంటి వసుధర, నీకు ఇచ్చిన టైంలో ఆల్రెడీ వారం రోజులే టైం ఉంది, మరి రిషిని తీసుకురాకపోతే ఏం చేద్దామని అడుగుతూ ఉంటుంది. ఇంక వసుధర ఏం చెప్పాలో అర్థం కాక ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఆలోచించు, రిషి రాకపోతే నీ నిర్ణయం ఏంటి అని ఇంకా దేవి అని అంటూ ఉంటే, రిషి సార్ని వారం రోజుల్లో తీసుకొస్తాను, తీసుకురాకపోతే అని దేవి అని అంటుంది. రిషి సార్ నేను నిజంగా తీసుకురాకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని వసుధార చెబుతుంది. వసుధార చెప్పిన మాటకి షాక్ అయిపోతాడు శైలేంద్ర. అమ్మయ్య, ఈ వసుధార వెళ్ళిపోతే కాలేజీ ఎండి నేనే కదా, నా కోరిక నెరవేరిపోతుంది. ఈ రిషిగాడే ఉన్నాడో లేడో, వాడు తిరిగి రాకుండా ఉంటే బాగుండని మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే వారం తర్వాత ఖచ్చితంగా రీ ఎంట్రీ అయిపోతున్న మన జెంట్ల్మెన్. మరి చూద్దాం రీ ఎంట్రీ తర్వాత మన గ్యామ్ అందరికీ ఎంత బాగా నచ్చుతుందో, ఈ పాత కథలాగా ఉండి మనందరినీ ఆదరిస్తుందా అనేది నేను మీ అందరికీ మాట ఇస్తున్నాను. సో తప్పకుండా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా మనకి రీ ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నాడు మన జెంట్ల్మెన్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.